ఇప్పుడు దేశంలో అందరూ కూడా ఒక పాట పాడుకుంటున్నారు, గుర్తుకొస్తున్నావు గుర్తుకొస్తున్నావు అని. ఎవరిని? మన మాజీ ఎలక్షన్ కమిషనర్ Seshan ని. అక్కడ దానికి దీనికి సంబంధం ఏంటంటే బాబు అంటారా? నిజమే చెప్తానండి, ఒక్క నిమిషం ఆలోచించండి. మన ఎలక్షన్ కమిషనర్కి చాలామంది ఫిర్యాదు చేశారు, మోడీ గారు మతాన్ని అడ్డు పెట్టుకొని ఆయన చాలా వివాదాస్పదమైనటువంటి ఈ మతానికి విరుద్ధంగా మాటలు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేస్తే ఆయన మోడీకి నోటీస్ ఇవ్వాలి. కానీ ఆయనకి మోడీకి నోటీస్ ఇవ్వకుండా ఆ బీజేపీ పార్టీ యొక్క సెక్రటరీకి ఇచ్చాడు. మరి అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా చేసిన కొన్ని తప్పులకి ఆ రాహుల్ గాంధీకి ఇవ్వాల్సిన బదులు ఆ పార్టీ వాళ్ళకి ఇచ్చారు. ఎవరు చేస్తే వాళ్ళకి ఇవ్వాలి. మరి దమ్ము లేకో లేకుంటే భయపడో ఏమో తెలియట్లేదు. ఏదేమైనా సరే ఇలాంటి పరిస్థితిలో కనుక Seshan ఉంటే, పులి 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 ఉంటే దాని స్థితే దాని పరిస్థితే వేరుగా ఉండేది.